Welcome to Prabhat News. గత 2 నెలల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో సమీప భవిష్యత్తులో లక్షలాది ఉద్యోగాలు గల్లంతవుతాయని మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాలు హెచ్చరించిన విషయం తెలిసిందే. వారి హెచ్చరికలను నిజం చేస్తూ ఈ టెక్నాలజీ ద్వారా పలు రంగాలలో ఉద్యోగ సృష్టి ఉత్తిదేనని తేలిపోతున్నది.
ఏఐ మేధోపరంగా అనేక పనులు చేస్తుంది. ప్రస్తుతం సాఫ్ట్వేర్ డెవలపర్లు చేసే 70% పనులను ఏఐ చేస్తుంది. నిపుణులైన ఉద్యోగులు మంచి జీతభత్యాల గురించి మాట్లాడుకునేటప్పుడు ఏఐ రాక కాస్త గందరగోళానికి గురి చేస్తుందని చెప్పుకోవడం జరుగుతుంది. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల పట్ల చాలామంది బ్లూ కాలర్ ఉద్యోగులే కాకుండా వైట్ కాలర్ ఉద్యోగులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఉద్యోగం ఎలా, కుటుంబాన్ని పోషించేందుకు ఆదాయం ఎలా, ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయని ఒబామా తన అభిప్రాయంగా గతంలో చెప్పిన విషయం నేడు నిజమయ్యే అవకాశాలు ఉన్నాయి. బిల్ గేట్స్ మాట్లాడుతూ ఇది ఏఐ యుగం అంటూనే మనకి ఇప్పటి వరకు ఉన్న జ్ఞానం, సమాజం దృక్కోణాన్ని సమూలంగా మార్చే శకం అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు గొప్ప గొప్ప డాక్టర్లు, టీచర్ల పనితీరు అద్భుతమని కొనియాడాం. కానీ ఏఐ రాకతో వీరికి ఉండే జ్ఞానం ఉచితంగా అందరికీ అందుబాటులో ఉంటుందని ఆయన జోస్యం చెప్పిన విషయం తెలిసిందే. ప్రస్తుతం మన జనాభాకు సరిపడా వైద్యులు, మానసిక ఆరోగ్య నిపుణుల కొరత ఉంది. ఏఐ ద్వారా లభించే మెడికల్ సలహాలు, టీచింగ్ సలహాలు అందరికీ నచ్చే విధంగా అవకాశం ఉంది. పర్యవసానాలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయని ఆయన మాటల్లో వ్యక్తమైంది. కనీసం వారానికి 2-3 రోజులైనా పని చేయగలమా అని బిల్ గేట్స్ తన ఆందోళన వ్యక్తం చేసిన విషయం అందరం విన్నాం. వారిద్దరూ వ్యక్తం చేసిన అభిప్రాయాలను నిజం చేస్తూ ఏఐ టెక్నాలజీ రానున్న రోజుల్లో ఈ టెక్నాలజీని తయారు చేసిన వారిని కూడా నిరుద్యోగులుగా మార్చే అవకాశం ఉందనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే ఏపీ ప్రభుత్వం మాత్రం ఏఐ టెక్నాలజీ విషయంలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పౌరసేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, వచ్చే ఫలితాలపై పరిశీలన, పరిశోధన చేస్తుంది. Centre for Government Digital Transformation CEO Prakash Kumar, WGTD Kamal దాస్తో పలువురు ప్రముఖులతో ఏపీ ప్రభుత్వం ఎడతెగని చర్చలు జరుపుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇతర ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగంపై ముఖ్యమంత్రి తరచుగా సమీక్ష నిర్వహిస్తున్నారు. గతంలో జరిగిన వర్క్షాప్కు సిఎస్, డీజీపీ, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మాజీ సెక్రటరీ చంద్రశేఖర్లు హాజరైన విషయం తెలిసిందే. మానవ మేధస్సుకు అందని విషయాలలో, ఉద్యోగుల కొరత ఉన్న రంగాల్లో ఏఐ టెక్నాలజీ వాడకం ఎవరికీ ఎలాంటి అభ్యంతరాలు ఉండనక్కరలేదు. భారతదేశం వర్ధమాన దేశం, ప్రచ్ఛన్న నిరుద్యోగం అధికంగా కలిగిన దేశం. నిరుద్యోగ సమస్య సామాజిక సమస్యగా ముందుకొచ్చింది. ఇలాంటి సందర్భాల్లో ఏ ప్రభుత్వమైనా ఏఐ టెక్నాలజీ ద్వారా ఉద్యోగతకు ముప్పు తెచ్చే పనులు పెట్టకూడదు. అలా చేపట్టినట్లయితే ఉన్న ఉద్యోగాలు ఊడి సమాజంలో ఉన్న నిరుద్యోగులకు సరికొత్త నిరుద్యోగులు అయ్యే ప్రమాదం లేకపోలేదు.